దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, బునియల్ ఇస్లాము అలా ఖమ్స్, అంటే islam యొక్క మూల స్తంభాలు 5 ఉన్నాయి. islam యొక్క పునాది దేని మీదైతే islam అనేది ఆధారపడి ఉందో అది 5 మూల స్తంభాలపై ఆధారపడి ఉంది. బునియల్ ఇస్లాము అలా ఖమ్స్, islam యొక్క 5 మూల స్తంభాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లా, దేవుడు ఒక్కడే, Allah ఒకే ఒక్కడు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమ దైవ ప్రవక్త అని సాక్ష్యం ఇవ్వడం. రెండవది సలాహ్, అల్లాహు అక్బర్. 5 మూల స్తంభాలలో రెండవది ఏమిటి అంటే సలాహ్, నమాజ్. 3 జకాత్, 4 హజ్, 5 రంజాన్ యొక్క ఉపవాసాలు. ఈ 5 మూల స్తంభాల మీద islam అనేది ఆధారపడి ఉంది. రెండవ అతిపెద్ద మూల స్తంభం ఏమిటి అంటే నమాజ్. ఆశ్చర్యకరమైన విషయం తెలియజేస్తాను చూడండి. ఈ 5 మూల స్తంభాలలో షహాదా ఏదైతే ఉందో, కలిమా ఏదైతే ఉందో అది, మరియు రోజా, జకాత్, హజ్, ఇవి 4 కూడా Allah ఇహలోకంలో ఆకాశం నుండి వహీ పంపించి ఇహలోకంలో ఫరజ్ చేశాడు. కానీ నమాజ్, సలా అనే విషయం ఎలా చేశాడు అంటే Allah సప్త ఆకాశాలపైకి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పిలిపించుకున్నాడు. 7 ఆకాశాలపైకి దైవప్రవక్త వారు వెళ్ళారు. ఎప్పుడు? మేరాజ్ యాత్రలో వెళ్ళి అక్కడ మొట్టమొదటిగా సూర్య బఖరాలోని చిట్ట చివరి 2 ఆయతులు బహుమానంగా ఇవ్వడం జరిగింది. ఆ తరువాత Allah దైవప్రవక్త వారికి 50 పూటల నమాజ్ని ఫరస్ చేస్తూ బహుమానంగా ఇవ్వడం జరిగింది. Allah అక్బర్. ఎలాంటి బహుమానం చూడండి. ఈ 4 కూడా ఇహలోకంలో ఫరజ్ అయ్యాయి, విధయ్యాయి. నమాజ్ అనేది Allah పిలిపించుకొని 7 ఆకాశాల పైన నమాజ్ని ఫరజ్గా చేశాడు. అల్లాహు అక్బర్. ఎంత ప్రాధాన్యత ఉంది చూడండి. అలా 50 పూటలు నమాజ్ ఫరజ్ అయితే మూసా అలైహిస్సలాంతో మాట్లాడి తగ్గించి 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 5 పూటల నమాజ్కు తీసుకురావడం జరిగింది. ఒకవేళ మనం 5 పూటలు నమాజ్ ఫరజ్ నమాజ్ చేస్తే 50 పూటలు ఫరజ్ నమాజ్ చేసిన దాంతో సమానం. అల్లాహు అక్బర్. ఎప్పుడైనా పరిశీలన చేశామా ఈ విషయము? 5 పూటల నమాజ్ ఏది ఉందో అది తప్పకుండా ఫరజ్. ఎవరైతే ముస్లింలు స్త్రీ మరియు పురుషులు ఉన్నారో అందరి మీద ఎలాంటి మాఫీ లేదు. మీరు ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా ఎలా ఉన్నా సరే ప్రతిదీ కూడా ఎలా చేయాలి అనే పద్ధతులు కూడా చూపించడం జరిగింది.